Proddatur మాజీ మున్సిపల్ చైర్మన్ ఆర్ వెంకటసుబ్బయ్య ఇరవై ఒకటవ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన వారసులు ఘనంగా నివాళులర్పించారు. శ్రీరాములపేటలోని ఆర్వీఎస్ ట్రస్ట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆర్ వెంకటసుబ్బయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సేవ కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. ఆర్ వెంకటసుబ్బయ్య వర్ధంతి సందర్భంగా పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్గా ఆర్ వెంకటసుబ్బయ్య చేసిన సేవలను కొనసాగింపుగా ట్రస్ట్ తరపున సేవా కార్యక్రమాలు తమ తరం తర్వాతి తరం కూడా కొనసాగిస్తామని మాజీ మున్సిపల్ చైర్మన్ కుమారులైన ఆర్ రమేష్, ఆర్ ప్రసాద్లు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
మా నాన్నగారు మమ్మల్ని అందరినీ వదిలేసి, ప్రొద్దుటూరు ప్రజలందరినీ వదిలేసేసి వెళ్ళి సుమారు ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఈరోజు మా నాన్నగారు ఇరవై వర్ధంతి సందర్భంగా సుమారు ఒక ఐదు వందల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. మాకు ఈరోజు ఇంత పేరు కానీ ఊర్లో మమ్మల్ని కనుగొనడానికి కారణం అంతా మా నాన్నగారు చేసిన పనుల వల్లనే. మా నాన్నగారి పేరు ఇట్లానే మేము వచ్చే యాభై నుంచి వంద సంవత్సరాల వరకు మేము ఇట్లానే కొనసాగిస్తామని, ప్రొద్దుటూరు ప్రజలకు ఇంకా మా నాన్నగారు చేసిన సేవలను ఇంకా మేము ముందు తీసుకెళ్ళి మా నాన్నగారి కన్నా ఎక్కువ సేవలు చేసి మా నాన్నగారు ఎంత సంపాదించారో పేరు, అదే పేరును మేము ఇంకా నిలబెట్టి మేము మా పిల్లలు దీన్ని ఇట్లానే కంటిన్యూ చేస్తామనేసి చెప్తున్నాం.
సుబ్బయ్య మాజీ మున్సిపల్ చైర్మన్ ఇన్ఛార్జ్ ఇరవై వర్ధంతి సందర్భంగా పేద ప్రజలకు దాదాపు ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమంతో పాటు మా నాయన మా తండ్రి గారు అయినటువంటి ఆర్ వెంకటసుబ్బయ్య ఆశయ సాధనాల కోసము మా తమ్ముడు ఒక ఆర్వీఎస్ ట్రస్ట్ స్థాపించి దాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ మా నా మా తండ్రి గారు అయినటువంటి are Venkata Subbaiah municipal chairman incharge పదవిలో అనుభవించి మా తమ్ముడు కూడా ఆ ఆశయ సాధనతో Proddatur ప్రజలకు సేవను అందించాలని కోరుకుంటూ ఈ ఇరవై ఐదు వర్ధంతి సందర్భంగా మా తండ్రి ఎక్కడున్నా ఆత్మశాంతి ఉండాలని కోరుకుంటూ మా మా కుటుంబ సభ్యుల తరపున, మా ట్రస్ట్ మెంబర్ల తరపున మా తండ్రి గారి ఆశయాలు నెరవేర్చాలని కోరుకుంటూ విన్నపించుకుంటాం.